నమస్తే, నేను శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPURTHI INDIA NEWS. News bulletin చూద్దాం. అంతకుముందు స్ఫూర్తి ఇండియా ఇండియా న్యూస్ ప్రేక్షకులు కావచ్చు, అటు భక్తులకు కావచ్చు, యావన్ మంది భక్తులకు కావచ్చు, ఒక మనవి, జనహితం కోసం ఈ యొక్క సందేశం చెప్పడం జరుగుతుంది. దయచేసి పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు, అలాగే క్రౌడ్ జనసందోహం ఉన్న సమయంలో దర్శనానికి ఆరాటపడి ఆవేశపడి ప్రాణాలకు మీద తెచ్చుకోకండి. ఆ భగవంతుడు అన్ని చోట్ల ఉంటాడు, అన్ని వేళలా మనకు దర్శనార్థం అందుబాటులోనే ఉంటాడు. కాబట్టి కాస్త సమయం కోసం వేచి చూసి ఆ దైవ దర్శనం చేసుకోవడంలో ఏ తప్పు లేదు. ఆ స్వామి కావచ్చు, ఆ అమ్మవారు కావచ్చు, ఎవరైనా సరే మీరు ఏ దర్శనం కోసం ఏ ఆలయానికి వెళ్ళేటప్పుడు వెళ్ళారో ఆ దైవం మీరు వేచి చూసి కాస్త ఆలస్యంగా క్రౌడ్ తగ్గిన తర్వాత దర్శనం చేసుకుంటే మిమ్మల్ని అనుగ్రహించకుండా ఉండరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. Stay safe, stay tune, SPURTHI INDIA NEWS.
Andhra Pradesh రాష్ట్రం తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తి నుంచి దేశభక్తిని చాటారు. వందేమాతరం నూట యాభై ఏళ్ల వేడుకల్లో శ్రీకాళహస్తీశ్వర ఆలయ చైర్మన్ కొట్టె సాయి పాల్గొనడం విశేషంగా ఆకట్టుకుంది. శ్రీకాళహస్తి పట్టణం మరోసారి దేశభక్తి జ్వాలలతో దద్దరిల్లింది. పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో బంకించంద్ర చటర్జీ రాసిన వందేమాతరం గేయం రచనకు నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచనల మేరకు జనసేన పార్టీ ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఆలయం సమీపంలోని గాంధీ విగ్రహం ఎదుట సామూహిక వందేమాతరం గేయం ఆలాపన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ కొట్టె సాయిప్రసాద్ ప్రధాన అతిథిగా పాల్గొని జనసేన నాయకులు, కార్యకర్తలతో కలిసి వందేమాతరాన్ని గళంతరం చేశారు. వందేమాతరం గీతంతో పరిసరాలు దేశభక్తి గీతాల ధ్వనులతో మారుమోగాయి. ఈ సందర్భంగా జనసేన నాయకులు మాట్లాడుతూ పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో బంకించంద్ర చటర్జీ రాసిన వందేమాతరం పాట బ్రిటిష్ వలస పాలకుల గుండెల్లో వణుకు పుట్టించింది. అది ఒక సాధారణ గేయం కాదు. స్వాతంత్ర్య సమరయోధుల చేతిలో అది ఒక శక్తివంతమైన ఆయుధంగా మారింది. ప్రతి భారతీయుని రక్తంలో దేశభక్తిని రగిలించిన ఆ గీతం మన జాతీయ గౌరవానికి చిహ్నం అని పేర్కొన్నారు. నాయకులు మరింతగా మాట్లాడుతూ, నూట యాభై సంవత్సరాల ఈ ప్రత్యేక సందర్భం మనందరికీ స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను స్మరించుకునే అవకాశం. వారి వీరగాథలు నేటి తరానికి మార్గదర్శకం కావాలి. యువత దేశాభివృద్ధి పట్ల బాధ్యతతో ముందుకు సాగాలి అని పిలుపునిచ్చారు. ఆలయ చైర్మన్ కొట్టె సాయిప్రసాద్ మాట్లాడుతూ, వందేమాతరం అనేది కేవలం ఒక మాట కాదు, అది మన గుండెల్లో దాగి ఉన్న భారతమాత పట్ల ప్రేమ, భక్తి, గౌరవానికి ప్రతీక. ఈ గేయం ద్వారా మనం మరలా ఒకసారి మన దేశం కోసం ఏమి చేయగలమో ఆలోచించాలి. యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండి స్వాతంత్ర్య సమరయోధుల స్ఫూర్తితో వందేమాతరం భావంతో ముందుకు సాగితేనే దేశం అభ్యున్నతి పథంలో ముందుకు వెళుతుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు కుమార్, గరికపాటి, చంద్ర, జయప్రకాష్, మహేష్, ఢిల్లీబాబు, సురేష్, నారాయణ తదితరులు పాల్గొని వందేమాతరం వందేమాతరం అంటూ నినాదాలు చేశారు. పట్టణ ప్రజలు, ఆలయ భక్తులు, విద్యార్థులు కూడా ఉత్సాహంగా పాల్గొని జాతీయ గీతానికి తలవంచి గౌరవం తెలియజేశారు. దేశభక్తి స్వరాలతో మారుమోగిన శ్రీకాళహస్తి ఈ వేడుకను చారిత్రక ఘట్టంగా మార్చింది. Bureau report, Spoorthi India news, Srikalahasti ప్రతినిధి సోహన్ నివేదిక. ప్రేక్షకులకు ఓ విన్నపం: మీ ఊర్లో జరిగే ఆధ్యాత్మిక భక్తి కార్యక్రమాలను, అలాగే మీ చుట్టుపక్కల జరిగే వార్తలు, విశేషాలు Spoorthi India news desk number nine five eight one double three two double two వాట్సాప్లో వీడియోలు, వివరాలు, ఫోటోలు పంపగలరు. మీ పేరును తప్పక జత చేయగలరు. ఎందుకంటే మీరు పంపే సమాచారానికి మీరే రిపోర్టర్. ఇకెందుకు ఆలస్యం? మీ చుట్టుపక్కల జరిగే వార్తలను వాట్సాప్కు పంపండి, లేదా ఛానల్ లింక్ యూట్యూబ్లో స్ఫూర్తి ఇండియా న్యూస్ అని సెర్చ్ చేసి ఏదో ఒక వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ప్రాంతంలో మా స్ఫూర్తి ఇండియా న్యూస్ ప్రతినిధి వార్తలు కవర్ చేస్తారు. Stay tuned Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో వస్త్రం. మన ఛానల్లో పనిచేయుటకు రెండు తెలుగు రాష్ట్రాల్లో జిల్లాలతో పాటు అన్ని నియోజకవర్గాల్లో పనిచేయుటకు స్టాఫ్ రిపోర్టర్లు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కావలెను. గమనిక: ఛానల్ డిజిటల్ ప్లాట్ఫామ్లో ప్రస్తుతం రన్ అవుతున్నది. కేబుల్లో ప్రసారాలు త్వరలోనే ప్రారంభించబడతాయి. కేబుల్ ప్రసారాల ప్రారంభమవడమే నియోజకవర్గ స్థాయిలో రిపోర్టర్లతో సహా స్టాఫ్ రిపోర్టర్లకు గౌరవ వేతనం, సంస్థ ఐడితో సహా గవర్నమెంట్ గుర్తింపు ఐడి సౌలభ్యం కల్పించడం జరుగుతుంది. అంతేకాదు, ఛానల్లో పనిచేస్తున్న ప్రతి రిపోర్టర్కు యాజమాన్యం లైఫ్ ఇన్సూరెన్స్తో పాటు ప్రైవేటు రంగ సంస్థ హెల్త్ కార్డు సౌకర్యం కల్పించడం జరుగుతుంది. పూర్తి వివరాలకు సంప్రదించండి H R Spoorthi India news Srinivas Darisetti at the rate of Gmail dot కామ్కు మీరు మెయిల్ చేయగలరు. WhatsApp number nine five eight one double three two double టూలో కూడా సంప్రదించవచ్చు. దయచేసి నార్మల్ కాల్ చేయొద్దు, ఎందుకంటే ఈ నెంబర్ ఆఫీస్ డిస్కనెక్ట్ అయి ఉంటుంది. మీ రిప్లైలు గట్టి కావచ్చు. Thank you. చూస్తూనే ఉండండి స్ఫూర్తి ఇండియా న్యూస్.
గీతం పుట్టి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు శ్రీకాళహస్తి జనసేన పార్టీ ఆధ్వర్యంలో మేమందరం కూడా సామూహికంగా వందేమాతరం గీతం ఆలపించడం జరిగింది.
ఆ రోజు స్వాతంత్ర పోరాటంలో మన భారతీయుల గుండెల్లో దేశభక్తిని నింపిన గీతం ఈ వందేమాతరం గీతం. అలాగే సామాన్యుల్ని సైతం దేశ స్వాతంత్రం కోసం పోరాటం వైపు అడుగులు వేయించిన గీతం మన వందేమాతరం గీతం. ఒకానొక సందర్భంలో ఉరిశిక్ష పడిన ఖుదీరామ్ బోస్, నువ్వు క్షమాభిక్ష కోరుకో, నిన్ను వదిలిపెడతామంటే చిరునవ్వు నవ్వి వందేమాతరం అని చెప్పి నినదించి ఉరికంబాన్ని ముద్దాడి ఉరిశిక్షను కూడా స్వాగతించిన దేశభక్తి. అలాంటి వందేమాతరం గీతం ఇవాళ మనందరం కూడా గుర్తు చేసుకోవడం మన కర్తవ్యం. ఈ రోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో మేమందరం కూడా వందేమాతరం గీతాన్ని ఆలపించి మా బాధ్యతను మేము నిర్వర్తించాము. జై హింద్, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం,
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతా కి
వందే మాతరం,
వందే మాతరం,
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం,
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.